Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ నండూరి రామ్మోహన్ రావు గారి గురించి తెలుసుకుందాం. నండూరి రామ్మోహన్ రావు తెలుగు పాత్రికేయ రంగ ప్రముఖునిగా, పాత్రికేయ పితామహుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా కీర్తి గడించారు. ఆయన రచనలు సరళంగా, మృదువుగా, అచ్చ తెలుగు నుడికారాలతో అన్ని వయసుల వారు ఆనందించేవిలా ఉండేవి. ఆయన పత్రికా రచనలో సరికొత్త ఒరవడిని సృష్టించారు. శ్రీ నండూరి కృష్ణా జిల్లా బాపులపాడు మండలం ఆరుగొలుసు గ్రామంలో 1927 ఏప్రిల్ 24న జన్మించారు. నూజివీడు మచిలీపట్నంలో హైస్కూల్ విద్యను అభ్యసించారు. రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల నుండి డిగ్రీ చేశారు. 21 సంవత్సరాల వయసులో జర్నలిజంలో ప్రవేశించారు. జన్మభూమి, ఆంధ్రపత్రిక దినపత్రికల్లో సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఆ తర్వాత 1960 నుంచి 1994లో పదవీ విరమణ చేసేదాకా 34 సంవత్సరాలు ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో వివిధ స్థాయిల్లో పనిచేశారు. ఆ సమయంలోనే ఆంధ్రజ్యోతి వారి అనుబంధ పత్రికలైన వనితా జ్యోతి, జ్యోతి చిత్ర, బాలజ్యోతి పత్రికలకు ఆయన వ్యవస్థాపక సంపాదకులుగా ఉన్నారు. 1980లో శ్రీ నార్ల వెంకటేశ్వరరావు గారు, ఆ తర్వాత శ్రీ నండూరి ఆంధ్రజ్యోతి దినపత్రిక సంపాదక బాధ్యతలు చేపట్టారు. ఆంధ్రపత్రికల్లో పనిచేసే రోజుల్లో శ్రీ నండూరి మార్క్ ట్వెన్ రచనలను తెలుగులోకి అనువదించి రాజు పేద శీర్షికతో ధారావాహికంగా ప్రచురించారు. మార్క్ ట్వెన్ రచనలే కాకుండా రాబర్ట్ లూయి స్టెఫెన్సన్ రాసిన ట్రెజర్ ఐలాండ్కు కాంచనగంగ శీర్షికతో శ్రీ నండూరి అనువదించారు. వీరి ఈ రచనలు చిన్నారి బాలలకు ఎంతో అపురూపంగా నేటికీ నిలుస్తాయి. ఈ పుస్తకాలు నేటి పాఠకులకు చిరస్మరణీయంగా నిలుస్తాయి. ప్రముఖ సినీ దర్శకులు, రచయితలు బాపు రమణలతో శ్రీ నండూరికి విశేష స్నేహ సంబంధాలున్నాయి. వీరు నండూరిని అనువాద హనుమంతుడిగా ప్రశంసించారు. పంచతంత్ర కథలు, మిత్రలాభం, మిత్రభేదం, బాపు బొమ్మలకు నండూరి మాటలు రాశారు. ప్రఖ్యాతి చెందిన ఎన్నో ఆంగ్ల రచనలను సరళ తెలుగు నుడికారంతో, ముఖ్యంగా చిన్నారి బాలలకు నచ్చేలా తనదైన ప్రత్యేక శైలిలో నండూరి అనువదించారు. ఆ రచనలన్నీ నేటికి అజరామరంగా నిలుస్తాయి. ప్రముఖ రచయిత శ్రీ ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మతో కలిసి మహాసంకల్పం అనే ఒక గొప్ప ఆధునిక కవితా సంకలనానికి సంపాదకత్వం వహించారు. సవ్యసాచి కలం పేరుతో రాజకీయ వ్యంగ్య రచనలు, హరివిల్లు పేరుతో బాలల గేయాలు, ఉషస్విని పేరుతో అనేక కవితలు ఆయన రాశారు. నండూరి రాసిన రెండు ప్రముఖ రచనలు శాస్త్ర విజ్ఞాన గ్రంథాలుగా నిలుస్తాయి. మానవ పరిణామంపై ఆయన రాసిన నరావతారం, ఖగోళ భౌతిక శాస్త్రాలను పరిశోధించి రాసిన విశ్వరూపం తెలుగు పాఠకులకు ఆయన అందించిన అపురూప కానుకలని ఆయన అభిమానులు అభిప్రాయపడతారు. ఆంధ్రజ్యోతిలో ఆయన జరిపిన 3 దశాబ్దాల అక్షరయాత్రలో ఎందరో యువ జర్నలిస్టులను ఆయన తీర్చిదిద్దారు.
అరుదైన వ్యక్తిత్వంతో సుమారు 5 దశాబ్దాలు పత్రికారంగంలో విశేష కృషి చేసిన శ్రీ నండూరి వారి ఇతర రచనలు చిరంజీవులు, వ్యాసావళి, ఆంధ్రజ్యోతి సంపాదకీయాల సంకలనం, చిలక చెప్పిన రహస్యం, మయూరి కన్య పిల్లల నవల, అలాగే ఆయన అనువాద రచనలు కాంచన ద్వీపం, ఆర్ఎల్ స్టీవెన్సన్ ట్రెజర్ ఐలాండ్కి తెలుగు అనువాదం, బాలరాజు ఆస్కార్ వైల్డ్ కథలు తెలుగు అనువాదం, ఇలా నండూరి వారి పలు రచనలు నేటికీ ప్రామాణికంగా నిలుస్తాయి. శ్రీ నండూరి సుమారు 5 దశాబ్దాల అక్షరయాత్రలో ఎన్నో అవార్డులు అందుకున్నారు. 1988లో అభినందన హైదరాబాద్ సంస్థ శ్రీ ముట్నూరి కృష్ణారావు అవార్డు అందజేసింది. అలాగే అమెరికన్ తెలుగు అసోసియేషన్ వారి శిరోమణి అవార్డు, శ్రీ జూలూరి నాగరాజారావు స్మారక అవార్డు, మద్రాస్ తెలుగు అకాడమీ ఉగాది వెలుగు అవార్డు, కళాసాగర్ అవార్డు, అభిరుచి ఒంగోలు సంస్థ వారి పాత్రికేయ రత్న అవార్డు, సివై చింతామణి అవార్డు అందుకున్నారు. తెలుగు విశ్వవిద్యాలయం 1991లో గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసి సత్కరించింది. అరుదైన వ్యక్తిత్వంతో విశేష ప్రతిభ కనపర్చిన శ్రీ నండూరి 2011 సెప్టెంబర్ 2న విజయవాడలో స్వల్ప అస్వస్థతతో కన్నుమూశారు. నేటి పాత్రికేయులందరికీ శ్రీ నండూరి ప్రాతస్మరణీయులు.